వీడికి సంగత్యాగం ఉందా లేదా, ఫలత్యాగం ఉందా లేదా, కర్తృత్వ త్యాగం ఉందా లేదా అని పరిశీలన చేస్తాడు. ఆ మూడు లేకపోతే ఈ మూడు లక్షణాలు వచ్చి కూర్చుంటాయి. అంటే అర్థం ఏమిటి? సంగత్యాగం చేయలేదనుకోండి, అప్పుడు బహిర్ముఖమైనటువంటి వాటికి ఎంతో విలువనిస్తాడు, అవే విలువని ప్రా జీవిస్తూ ఉంటాడు. నీవు అంతర్ముఖానికి విలువిచ్చావా, బహిర్ముఖానికి విలువిచ్చావా, నీ జీవితం ఏ ప్రాధాన్యత నడుస్తోందో గమనిస్తారు. అంతర్ముఖమే ప్రధానమని జీవించేటటువంటి వాడిని శిష్యుడిగా చేసుకో. బహిర్ముఖం దానికి ప్రాధాన్యత ఇచ్చేవాడికి శిష్యుడిగా అర్హత లేదు. రెండవది ఫలత్యాగం. అదేమిటయ్యా అంటే, నువ్వు ఏ పని చేసినా కూడా ఆ పని యొక్క ఫలితం చేత ప్రభావితమై ఆసక్తమై చేస్తున్నావా, ఈశ్వరుడు ఇచ్చిన కర్తవ్యంగా భావించి ఈశ్వరుడు కోసం చేస్తున్నావా అని చూస్తా. ఈశ్వరుడు కోసమే చేస్తున్నాను అనేటటువంటి నిర్ణయం నీలో ఉన్నప్పుడు, ఆ దృష్టి గురుడు గురువు గుర్తించినప్పుడు నేను శిష్యుడుగా అంగీకరిస్తాడు. ఎవరికైతే ఈ ఫలత్యాగం లేదో వారిని శిష్యుడుగా అంగీకరించరు. ఇక మూడవది కర్తృత్వ త్యాగం. ఈ కర్తృత్వ త్యాగం లేని వారు అసలు శిష్యులుగా పనికిరారు. ఎందుకని అంటే, ఒక చిన్న పని చేస్తారు, ఏదో గురువుగారు చెప్పారు, మా గురువుగారు ఈ పని చెప్పారండి చేస్తున్నాను అంటాడు, సంతోషం అంటాం. మరి ఆ పని పూర్తి అయిపోతుంది. నాయనా ఈ పని ఎవరు చేశారు నాయనా అన్నాడు. నేనే చేశానండి, మా గురువుగారు నాకే చెప్పారు. మా గురువుగారికి వెయ్యి మంది శిష్యులు ఉన్నారు, ఆ వెయ్యి మందిలో నేనే ప్రతిభాశాలిని, కాబట్టి నాకే ఈ విశేషమైనటువంటి ప్రతిభతో కూడిన పని నేను ఒక్కడే చేయగలిగాను, నాకు అప్పచెప్పారు, కాబట్టి నేను చేశాను అంట. ఇప్పుడు గురువు గారి సత్తాతో పనిచేశాడా, ఆయన ప్రతిభతో పనిచేశాడా అంటే నా ప్రతిభతోనే పనిచేశానన్న దానికి తొంభై తొమ్మిది మార్కులు వేసుకున్నాడు. వేసుకుని ఒక్క మార్కు గురువు గారికి వేసాడు, అంతే. ఇలా ఎప్పుడైతే ఉన్నాడో వాడు కర్తృత్వ త్యాగం చేయలేదు. ఈ కర్తృత్వ త్యాగం అంతర్ముఖంలో చెయ్యాలి, బహిర్ముఖంలో చేయడం కుదరదు. సంగత్యాగం అంతర్ముఖంలో చేయాలి, బహిర్ముఖంలో చేయడం కుదరదు. ఫలత్యాగం అంతర్ముఖంలో చేయాలి, బహిర్ముఖంలో చేయడం కుదరదు.